హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. Friends, ఇది వచ్చేసి ఫ్రీ ప్రమోషన్ వీడియో అనమాట. సో నేను 2 డేస్ నుంచి ప్రమోషన్ వీడియోస్ అయితే అప్లోడ్ చేయట్లేదు కదా, ఎందుకంటే కొంతమంది ఏమంటున్నారంటే నా ఛానల్ని ఎప్పుడు ప్రమోట్ చేస్తావు, అసలు ఎందుకు నా ఛానల్ ప్రమోట్ చేయలేదు, ఇలా కొంచెం వాళ్ళ మాట్లాడే విధానం ఇదంతా నాకు నచ్చలేదు ఫ్రెండ్స్. అందుకనేసి నేను ఇంకా స్టాప్ చేసిన అనమాట. అయినా సరే కొంతమంది పాపం రిక్వెస్టెడ్గా అడుగుతూ ఉన్నారనమాట. సో వాళ్ళ గురించి అయితే ఇప్పుడు నేను మళ్ళీ అయితే స్టార్ట్ చేసినాను. అయితే నేను సపోర్ట్ చేసేది కేవలం మీకు సబ్స్క్రైబర్స్ రావాలి, వ్యూస్ రావాలి, కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళకి నా నుంచి ఇది ఒక హెల్ప్ అవుతుందని చెప్పి తీస్తున్నాను. కానీ కొంతమంది మాత్రం నీ ఛానల్ ద్వారా చెప్తేనేనా మాకు అంతా ఇదే ఏది అన్నట్టు కూడా కామెంట్ చేస్తున్నారు. సో నేను నెగిటివ్ని అయితే పక్కన పెట్టేస్తున్నాను. నన్ను అయితే ఎవరు రిక్వెస్ట్గా అడుగుతున్నారో వాళ్ళని అయితే నేను ఇప్పుడు ప్రమోట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడైతే ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఈ సిస్టర్ వచ్చేసి cooking videos and stitching videos కూడా చేస్తూ ఉంటుంది అనమాట. తన ఛానల్ వచ్చేసి భవానీ రవి ఛానల్ అనమాట. ఒకసారి చెక్అవుట్ చేసి అందరూ సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. తనని మీరు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత, కొత్తగా ఛానల్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఎవరైనా సరే ఒకసారి తన వీడియోస్కి వెళ్ళి కామెంట్ చేయండి. మీరే కాదు, ముందు కూడా ప్రమోట్ చేసినట్టు కూడా నేను ఇదే చెప్తున్నాను అనమాట. కామెంట్కి వెళ్ళి కామెంట్ చేసి, నేను మీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నా సిస్టర్, మీరు కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి అని చెప్పేసి మీరు ఒక కామెంట్ చేయండి. సో ఈ అమ్మాయి కూడా మీకు సపోర్ట్ చేస్తుంది అనమాట. అలాగా మీరు ఎవరినైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళకి ఒక మాట చెప్పండి, అడగడంలో తప్పులేదు కదా. సో ఇంకా తర్వాత వచ్చేసి లింక్ ఇవ్వండి అక్క అని అంటున్నారు. కామెంట్లో అయితే లింక్ ఇవ్వను, డిస్క్రిప్షన్లో అయితే లింక్ ఇస్తాను, ఒకసారి అయితే చూడండి ఫ్రెండ్స్. ఒకవేళ నేను ఇక్కడ స్క్రీన్ పైన చూపించినప్పుడు మీకు ఓపెన్ కాకపోతే ఛానల్ అనేది కింద డిస్క్రిప్షన్లో అయితే చూడండి, లింక్ అనేది ఓపెన్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా మీకు ఎవరికైనా సపోర్ట్ చేయాలి అనుకుంటే నాకు కామెంట్ చేయండి. కొద్దిగా లేట్ అయినా సరే మీ ఛానల్ని ఖచ్చితంగా నా ఛానల్లో ప్రమోషన్ అయితే చేస్తానన్నమాట. ఫ్రీ ప్రమోషన్ అనమాట. మళ్ళీ అయితే మళ్ళీ చెప్తున్నాను, ఇది ఫ్రీ ప్రమోషన్ వీడియో అండి. ఓకేనా? Bye friends.